హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాబోతున్న Amavasya పరమ శక్తివంతమైన Amavasya, పవిత్రవంతమైన Amavasya. ఈ పదార్థాలతో కూడిన ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కడితే గనక ఇక నరదిష్టి ఇంటి నుండి పారిపోతుంది. మీ ఎన్నో ఇబ్బందులకు కారణమైన నెగటివ్ ఎనర్జీ, మీ మీద ఎవరో చేయించారు అని మీరు అనుకుంటున్న చెడు ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు, నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ మొత్తం కూడాను అన్ని రకాల దుష్ట శక్తులు మీ ఇంటి నుంచి కూడా తరిమి కొట్టడానికి ఈ యొక్క పరిహారం శ్రేష్టవంతంగా ఉంటుంది. అయితే ఈ Amavasya తిథి నాడు ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఏ పదార్థాలతో కూడినటువంటి మూటను మీ ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అదే విధంగా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడానికి, మీ ఇంట నెగటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉండడానికి చేయవలసిన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Amavasya సామాన్యమైన తిథి అస్సలు కాదండి. అందులోన ఇప్పుడు రాబోతున్న Amavasya అతి శ్రేష్టవంతమైన Amavasya. మనకి వచ్చే పన్నెండు అమావాస్యల్లోకెల్లా ఈ Amavasya చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ రోజున చేసే పరిహారాలు తప్పక మనకు ఫలితాలు మెండుగా వస్తాయి. ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి అని చెప్పడంలో ఏమాత్రము కూడా అస్సలు సందేహం లేదు. ఎందుకంటే ఈ Amavasya తిథి అంతటి పరమ పవిత్రమైన తిథి కావున మనం Amavasya పౌర్ణమి తిథులు అంటేనే ఎన్నో రకాల దిష్టి పరిహారాలు చేస్తూ ఉంటాము. దిష్టిని పోగొట్టుకోవడానికి, ఇంట్లో ఉన్న కష్టాలు సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టడానికి ఎన్నో రకాల పరిహారాలు గావిస్తూ ఉంటాము. బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించిన ఫలితం కొన్నిసార్లు వస్తుంది, రాకపోతుంది. కాకపోతే ఏమిటంటే గనక మనకి శ్రమ అధికమవుతుంది, డబ్బు కూడా వృధా అయిపోతుంది, ఫలితం అయితే శూన్యమవుతుంది. కావున స్వహస్తాలతో ఈ Amavasya తిథి నాడు మీరు అతి నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిహారం చేస్తే గనక ఫలితాలు రాకుండా ఎవ్వరూ అడ్డుపడలేరు. అంతటి శక్తివంతమైన పరిహారం అండి, ప్రత్యేకమైన పరిహారం. మన పూర్వీకులు పాటించి మనకు అందించిన పరిహారం అండి. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన సిద్ధించబడిన పరిహారము. కావున తప్పక చేయండి. ఈ పరిహారానికి మనకు వాడేటటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడాను ఎంతో శక్తివంతమైనది. ప్రతికూలతను ఇంటి నుండి తొలగిస్తుంది, అనుకూలత వచ్చేలాగా సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలాగా ఈ పరిహారం మనకి చాలా వరకు కూడాను ఉపయుక్తంగా ఉంటుంది. ఇంటి ప్రధాన గుమ్మమే కదండి. మన ఇంటికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా కూడాను ప్రధాన గుమ్మం నుండే ప్రవేశిస్తుంది. కావున ఇంటి ప్రధాన గుమ్మం వద్ద ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారం చేయడానికి మనకు కావలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఎరుపు రంగు వస్త్రము కావాలి. అదే విధముగా జీడి గింజలు కొన్నింటిని తీసుకోండి. కొన్ని నవధాన్యాలు కావాలి.
చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి, ఒక కొబ్బరికాయ కావాలి. ఈ పదార్థాలు అన్ని కూడాను నెగటివ్ ఎనర్జీని బ్రహ్మాండవంతంగా ఆకర్షించేస్తాయి. ఇంట్లో మూల మూలల్లో నక్కి నక్కి దాక్కుని ఉన్న దుష్ట శక్తిని బయటికి లాగి మరీ తరిమి కొట్టడానికి ఈ పదార్థాలు శ్రేష్టవంతంగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, పరిహారాలు చేస్తున్నామని ఎవ్వరికీ చెప్పకూడదు. ఒకవేళ ఇలా చెబితే గనక మనం రహస్యంగా కాకుండా పరిహారం అందరికీ తెలిసే విధంగా చేస్తే గనక ఎవరి మనసులో ఏముంటుందో మనకు తెలియదు కదండి. మనం పసిగట్టలేము కావున మనం పసిగట్టలేము కావున మనం పరిహారాలు చేస్తున్నందుకే ఫలితాలు దక్కుతున్నాయేమో అని చెప్పి వారు అసూయ ద్వేషాలకు లోనైన నరుడి దిష్టి నల్లరాళ్లు కూడా బద్దలు అవుతుంది అనే నానుడి మీరు వినే ఉంటారు. అంతటి తీవ్రతతో కూడుకుని ఉంటుంది దిష్టి. కావున పరిహారం చేసినా మీకు ఉపయుక్తంగా ఉండకపోవచ్చును, పరిహారం చేసినా మీకు ఉపయుక్తంగా ఉండదు. కావున ఎవరికీ తెలియకుండా ఈ పరిహారం చేయండి. ఈ అమావాస్య తిథి నాడు ఉదయం నాడైనా సాయంత్రం నాడైనా ఈ పరిహారం చేయొచ్చు. ఉదయం అయితే ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో చేయండి. సాయంత్రం అయితే ఆరు గంటలు దాటిన తర్వాత నుండి ఎప్పుడైనా చేయవచ్చును. ఈ పరిహారం మనం ఎలా చేయాలి అంటే గనక ఇంటి పూజ గదిలోనికి వెళ్లి పూజ గదిలో మీ ఇష్టదైవం కులదైవం పటం ముందు ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. అందులో కొన్ని జీడి గింజలు ఉంచండి. ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు ఇలా మనము తీసుకోవచ్చును. అదే విధముగా ఒక కొబ్బరికాయ, నిండు కొబ్బరికాయ పెట్టండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. నవధాన్యాలను కొన్నింటిని వేయండి. ఇలా వేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాన్ని చిన్నగా మూటలాగా కట్టేసుకోండి. ఆ తర్వాత ఆ మూటకు ధూపాన్ని దీపాన్ని చూయించండి. ఆ మూటను చేతిలో పట్టుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఇబ్బందులు తొలగిపోవాలి, ఇంట్లో ఉన్న కష్టాలు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలకు పరిష్కారాలు కావాలి. ఈ మూటను చేతిలోకి పట్టుకుని సంకల్పాన్ని చెప్పుకోండి. కష్టాలు తీరిపోవాలి, కుటుంబ సమస్యలకు తగు పరిష్కారాలు దొరకాలి, ఆర్థిక సమస్యలకు చెక్ పడాలి, మా ఇంట్లో ప్రశాంతత కావాలి, అందరం కూడాను సంతోషంగా మానసిక సంతోషంగా ఉండాలి అని చెప్పి మీ యొక్క కష్టాలు ఏమైతే ఉన్నాయో అవి తొలగిపోవాలి అనుకుంటూ ఇష్టదైవాన్ని కులదైవాన్ని మనసులో స్మరించుకుంటూ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఎరుపు రంగు మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి లోపలి వైపుగా, అంటే బయట వారు వచ్చేటప్పుడు కనిపించకుండా ఇంటి లోపలి వైపుగా ప్రధాన గుమ్మానికి మనము కట్టాల్సి ఉంటుంది. ఇలా కడితే చాలండి, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఎక్కడ ఉన్నా కూడాను ఈ యొక్క పదార్థాలు ఆకర్షించేసుకుంటాయి. ఈ యొక్క పరిహారం అనేది మూడు నెలల పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇలా మనము మూడు నెలల తర్వాత ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కలిపేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి మరలా అమావాస్య తిథి నాడు ఈ విధంగానే చేసుకుని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే గనక నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను తొలగిపోతుంది. మీకు మానసికంగా ఏదో ప్రశాంతంగా ఉంది అనే భావన తప్పక కలుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి దిష్టి దోషాలకు ఈ యొక్క పరిహారం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా అరికడుతుంది. మన మీద ఎవరైనా చెడు ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు చేసినా ఆ యొక్క ప్రయోగాలు అన్నీ కూడా తిప్పికొట్టేందుకు ఈ పరిహారం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కావున నమ్మకంతో గావించండి. నమ్మకంతో విశ్వాసంతో ఏ చిన్న పరిహారం చేసినా ఈ అమావాస్య తిథి నాడు ఖచ్చితంగా ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఇది ఇంటి వద్దే కాదండి, వ్యాపార స్థలాల వద్ద కూడాను ఎక్కడైనా ఈ యొక్క పరిహారము చేసుకోవచ్చును. ఇక ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువయ్యి సంతానం ఇబ్బందులు పడుతూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నరదిష్టి ఎక్కువగా ఉందండి. ఏది చేసినా చిన్న పని చేసినా ముందుకు సాగడం లేదు. ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి పడిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకునేవారు ఈ అమావాస్య తిథి నాడు గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లండి. ఈ యొక్క పరిహారానికి కావాల్సింది ఏమిటంటే గనక గాజు గ్లాసు తీసుకోండి. గాజు గ్లాసు మాత్రమే ఈ యొక్క పరిహారానికి ఉపయుక్తంగా ఉంటుంది. గంగా జలం కానీ మామూలు నీటిని కానీ తీసుకోండి. అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత పచ్చ కర్పూరం, పచ్చ కర్పూరం మాత్రమే పరిహారానికి ఉపయోగించండి. ఒకవేళ అందుబాటులో లేకపోతే గనక మామూలు కర్పూరమైనా పర్వాలేదండి. కొంచెంగా చేతితో మెదిపేసి నీటిలో కలిపేయండి. ఇక అత్తరు లేదా రోజ్ వాటర్, లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టము. ఇలా సువాసన వెదజల్లే పరిహారం అంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా తప్పక మన ఇంటికి వచ్చేస్తుంది. కావున అత్తరు లేదా రోజ్ వాటర్ ఏడు చుక్కలను ఆ నీటిలో కలపండి. ఆ తర్వాత ఆ నీటిని మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల దగ్గర కూడాను చిలకరించండి. చేతులతో చిలకరిస్తూ అన్ని గుమ్మాలు తిరిగేయండి. ఇలా ఈ రోజున ఈ అమావాస్య తిథి నాడు ఈ పరిహారం చేస్తే గనుక ఆర్థిక సమస్యలకు చెక్ పెట్టవచ్చును. నరదిష్టి సమూలంగా నాశనమైపోతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు అన్ని కూడాను తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీరు వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా నమ్మకంతో మాత్రమే చేయండి. నమ్మకంతో పరిహారం చేస్తేనే సిద్ధిస్తుంది. కావున తప్పక గావించండి. ఈ అమావాస్య తిథి అతి శక్తివంతమైన తిథి కావున తప్పక ఈ విధంగా చేస్తే గనక ఫలితాలు ఊహించని రీతిలో ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ యొక్క పరిహారాలు ఏదైనా కూడాను ఒకటి గావించండి, రెండు చేయాల్సిన అవసరం లేదండి. ఏదైనా ఒకటి చేయండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.